Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాల్టి మన టాపిక్ ఏంటంటే డయేరియా అన్నమాట. సో డయేరియా ఎందువల్ల వస్తుంది, ఏ రీజన్స్ వల్ల వస్తుంది, ఒకవేళ డయేరియా వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి హోమ్ రెమెడీస్ తీసుకోవాలి, ఏ ఏ కాజెస్ వలన డయేరియా వస్తుంది అనేది అయితే ఈరోజు చూసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యా సో డయేరియా అంటే ఏంటి? సో డయేరియా అంటే ఏంటి అంటే మామూలుగా అయితే పిల్లలు అయితే టాయిలెట్కి వెళ్తారు కదా, పిల్లలు కానీ మనం కానీ లైక్ బాత్రూమ్కి అయితే వెళ్తాం కదా. సో అలా వెళ్ళినప్పుడు ఈ స్టూల్ అనేది వాటరీ స్టూల్స్గా కానీ, వాటరీగా రావడం కానీ, లేదంటే ఎక్కువ సార్లు వెళ్ళడం కానీ, బాత్రూమ్కి ఒక నాలుగైదు సార్లు వెళ్ళడం కానీ, సో ఇలాంటి కండిషన్ని డయేరియా అని అయితే అంటారన్నమాట. సో ఈ డయేరియా ఎందువల్ల వస్తుంది, కాజెస్ అయితే చూసేద్దాం. సో మోస్ట్లీ ఏంటి అంటే బ్యాక్టీరియల్ కాజెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో బ్యాక్టీరియల్ కాజెస్ ఎందువల్ల ఎక్కువ ఉంటుంది అంటే మనం తినే ఫుడ్ ఉంటుంది కదా, సో మనం తినే ఫుడ్ కంటామినేటెడ్ అయినా, అండ్ వన్ మోర్ థింగ్ మనం తాగే వాటర్ కంటామినేటెడ్ అయినా, అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి, ఒకవేళ కడుపులో ఏమన్నా పారాసైట్స్ ఉన్నా, and one more thing hookworm worms ఉంటాయన్నమాట. సో అలాంటి వామ్స్ ఏమన్నా ఉన్నా, వన్ మోర్ థింగ్ అంటే చాలా అయితే ఉంటాయన్నమాట. సో పర్టికులర్ కాజెస్ కింద ఈ డిసీజెస్ వస్తుంది అనేది అయితే ఏమి ఉండదన్నమాట. సో అనేక రకాల కారణాల వల్ల కూడా ఒక జబ్బు వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. కొంతమందికి పాలు పడవన్నమాట. సో పాలు తాగడం కక్కేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే పాలు ఎక్కువ తాగినా కూడా, పాలు తాగినా అండ్ వన్ మోర్ థింగ్ పాలతో చేసిన ఏదైనా ఐటమ్స్ తిన్నా కూడా పడకపోయినా కూడా ఎక్కువ సార్లు అట్లా లూజ్ మోషన్స్ అయితే అవుతాయన్నమాట. తెలుగులో విరేచనాలు అని అయితే అంటారన్నమాట. సో ఇవైతే కారణాలు అయితే చూసేసాం కదా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఎండాకాలం వస్తుంది కదా. సో ఎండాకాలం వచ్చిన తర్వాత సమ్మర్ అయితే ఇప్పుడు వస్తుంది కదా. సో ఇలాంటి టైంలో ఏమవుతుందంటే ఎక్కువ ఎండలో ఓవర్ వర్క్ చేసినా, బరువులు ఎక్కువ I mean ఎక్కువ హెవీ వర్క్ చేసినా, ఎండలో ఎక్కువ ఎక్స్ప్లోజర్ అయినా, అండ్ వన్ మోర్ థింగ్ ఈ ఎండకైతే ఎక్కువ ఎక్స్పోజర్ అవుతూ అవుతారు కదా మనుషులు. సో ఈ ఎండకి ఏమవుతుందంటే ఎక్సెసివ్ స్వెట్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సో ఎక్సెసివ్ స్వెట్ అనేది రిలీజ్ అయినప్పుడు మనం same amount of water intake తీసుకోలేదంటే so అప్పుడు వీక్నెస్ కానీ, అప్పుడు ఎక్కువ కళ్ళు తిరగడం కానీ, అండ్ వన్ మోర్ థింగ్ ఇలాగా ఎక్కువ అవ్వడం వల్ల కూడా విరేచనాలు అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఎప్పుడైతే మన బాడీ ఎక్కువ డిహైడ్రేట్ అయిపోతుందో, సో ఎప్పుడైతే నీటి శాతం మన మానవ శరీరంలో తగ్గిపోతుందో అప్పుడు విరేచనాలు వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకో రీజన్ ఏంటి అంటే మనం బాగా అయితే ఫుడ్ తింటాం కదా, సో ఎక్కువ స్పైసీ ఫుడ్ తింటాము. ఇప్పుడు బిర్యానీ తిన్నామనుకోండి, బిర్యానీ తిన్నప్పుడు బెవరేజెస్ తాగుతాము, కూల్ డ్రింక్స్ తాగుతాము, స్ప్రైట్స్ ఇలాంటివన్నీ తాగినప్పుడు ఏమవుతుందంటే సో, ఆ ఫుడ్ మన పొట్టలోకి వెళ్ళినప్పుడు సో గ్యాస్ట్రిక్ యాసిడ్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ వాటితో మిక్చర్ అయినప్పుడు యాక్చువల్గా ఏంటి, ఫుడ్ తీసుకుంటాం, మన పొట్టలో డైజెషన్ అవుతుంది. డైజెషన్ అయిన తర్వాత అది ఎనర్జీ గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి గ్లూకోజ్ ఎనర్జీగా అయితే కన్వర్ట్ అవుతుంది అన్నమాట. సో ఇలాంటి కండిషన్స్లో ఇక్కడ ఏమవుతుందంటే ఇది డైజెషన్ అయిన తర్వాత ఏమవుతుందంటే ఈ యాసిడ్స్, బెవరేజెస్ ఇవన్నీ కలపడం వల్ల ఏమవుతుందంటే అబ్డామినల్ డిస్టెన్షన్, కడుపులో గ్యాస్ గ్యా గ్యాస్ ఎక్కువ ఎక్స్ డెవలప్ అవుతుందన్నమాట. సో గ్యాస్ డెవలప్ అవ్వడము and one more thing abdominal distension అంటారు, పొట్ట అయితే ఉబ్బిపోతుందన్నమాట. సో కొంతమందికి స్పైసీ ఫుడ్ తిన్న తర్వాత, ఒకవేళ I mean heavy lunch తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే అది పడలేదు అంటే వెంటనే కడుపుబ్బరం రావడము అండ్ తేపులు రావడము అండ్ వన్ మోర్ థింగ్ ఎక్కువ గ్యాస్ రిలీజ్ అవ్వడము, ఇలాంటివి అయితే జరుగుతాయన్నమాట. సో ఇలా ఇవి అయితే రీజన్స్ అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి అనేదంటే, ఒకవేళ విరేచనాలు అయ్యాయి, ఫస్ట్ డే విరేచనాలు అయ్యాయి, ఫస్ట్ డే ఒక రెండు సార్లు అయ్యాయి. సో మ్యాక్సిమం రెండు సార్లు, మూడు సార్లు, సో త్రీ టైమ్స్ కన్నా ఒక రోజులో ఎక్కువ వెళ్తున్నారు, అది కూడా ఈ బాత్రూమ్ అనేది వాటరీ స్టూల్స్గా నీళ్ళ నీళ్ళగా వస్తుందా, ఈ విరేచనాలు నీళ్ళ నీళ్ళగా వస్తున్నాయా, సో ఇలాంటివన్నీ సిమ్టమ్స్ ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. సో హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే మనకు మెడిసిన్ అయితే ట్రీ తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. Apart from the medicine, medicine కాకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఎండాకాలంలో ఎక్కువ బయట ఎక్స్ప్లోజర్ అవ్వకూడదు. అండ్ వన్ మోర్ థింగ్, మనం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకోవడము, ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవడము, జ్యూసెస్ తీసుకోవడము. Yeah! And one more thing, fluid content ఉంటుంది కదా, సో ఈ ఫ్లూయిడ్ కంటెంట్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో మస్క్ మిలాన్, దోసకాయలు కానీ, and one more thing water melons కానీ, పుచ్చకాయలు కానీ, సో ఇలాంటివన్నీ ఎక్కువ తిన్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీ ఎంతైతే మనం ఎక్సెసివ్ స్వెట్ కానీ, యూరిన్ కానీ అవుట్ సైడ్ ఎంతైతే లూజ్ అవుతున్నామో, I mean water content, electrolyte balance, ఒకవేళ విరేచనాలు అయ్యాయి, వాళ్ళు ఎన్నిసార్లు అయితే వెళ్తున్నారో అన్నిసార్లు మనం రీప్లేస్ చేసుకోవాలన్నమాట ఆ ఫ్లూయిడ్స్. ఒకవేళ ఎక్కువ సార్లు వెళ్ళి వాటర్ తాగడం లేదు, తక్కువ తాగుతా అన్నారంటే ఏమవుతుందంటే నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. యాహ్! సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ తీసుకోవడము, కోకోనట్ వాటర్ ఎక్కువ తీసుకోవడము, ఫ్లూయిడ్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడము, అండ్ నీళ్ళు ఎక్కువ తీసుకోవడము, అండ్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా ఉంటాయన్నమాట. So oral rehydration solution packets అయితే ఉంటాయన్నమాట. రీహైడ్రేషన్ అంటే సో బాడీ ఎప్పుడైతే హైడ్రేట్ అయిపోతున్నది అవుతూ అయిపోతుందో సో ఆ టైంలో ఆ ప్యాకెట్స్ అయితే మనం యూజ్ చేయొచ్చు అన్నమాట. సో ఆ ప్యాకెట్స్ తీసుకొని లీటర్ వాటర్లో బాగా కలిపి తాగితే సో ఈ ఎన్నిసార్లు విరేచనాలు వెళ్తున్నామో ఆ ఫ్లూయిడ్ అయితే మన బాడీకి రీప్లేస్ అయితే అవుతుందన్నమాట. సో ఎప్పుడైతే ఆ రీప్లేస్ అవ్వడం వల్ల మన బాడీ అయితే లైక్ నీ నీడ్స్ పడిపోకో పడిపోకుండా ఉంటుందన్నమాట. సో మనకు ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఎండలోకి వెళ్ళకుండా ఉండడం, హెవీ వర్క్ చేయకుండా ఉండడం, అండ్ వన్ మోర్ థింగ్ నీళ్ళు ఎక్కువ తాగడము, ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవడము, కోకోనట్ వాటర్ తాగడం, మజ్జిగ తాగడం, ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీ ఒకవేళ మోషన్స్, డయేరియా, లూజ్ స్టూల్స్ అయినా కూడా ఎంత వెళ్తున్నారో అంత వాటర్ తాగుతున్నట్టయితే మన బాడీ త్వరగా రికవరీ అవుతుంటుందన్నమాట. సో ఒకవేళ ఫస్ట్ డే రికవరీ అవ్వలేదంటే సెకండ్ డే వెంటనే హాస్పిటల్ అయితే వెళ్ళాలన్నమాట. సో ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టించుకోవాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇలా లూజ్ మోషన్స్ డిలే చేసామనుకోండి, అవి బ్లడ్ మోషన్స్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో బ్లడ్ మోషన్స్ కన్వర్ట్ అయినప్పుడు ఏమవుతుంది, ఇంకా నీరస పడిపోయి కింద పడిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో గైస్ చూసేసారు కదా, వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.